Welcome to 7 News Telugu.
Andhra Premier League తమ మూడవ ఎడిషన్ను మన ఆంధ్ర మన APL గీతం మరియు నూతన లోగోతో అద్భుతమైన టోర్నమెంట్ ప్రచారాన్ని ఈరోజు విశాఖపట్నంలో ఆవిష్కరించారు. ఈసారి ఆంధ్ర premier league టోర్నమెంట్లో 6 జట్లు, 19 మ్యాచ్లు మరియు 120 మంది క్రీడాకారులతో నిర్వహిస్తున్నారు. ఆంధ్ర premier league మ్యాచ్లను June 30వ తేదీ నుంచి July 13వ తేదీ వరకు Visakhapatnam మరియు Kadapa నగరాల్లో నిర్వహించటకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ మ్యాచ్లు ఆంధ్ర cricket association వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. ఆంధ్ర క్రీడాకారులు తమ cricket నైపుణ్యతలను ప్రాంతీయ స్థాయిలో ప్రదర్శించుకున్నకు ఒక వేదిక కల్పించుట మరియు ఏపీఎల్నకు అంతర్జాతీయ గుర్తింపును సాధించుట ఆంధ్ర premier league లక్ష్యం. ఈరోజు విశాఖపట్నంలో నిర్వహించిన అధికార కార్యక్రమంలో APL పాలక మండలి టోర్నమెంట్ ప్రచారంలో భాగంగా మన ఆంధ్ర మన APL గీతం మరియు సరికొత్త లోగోను ఆవిష్కరించి టోర్నమెంట్ final షెడ్యూల్ను ప్రకటించింది.
ఈరోజు ఈ particular programme ఇచ్చేసిన ఈ APL governing council members, అలానే ఈసారి పెడుతున్న లోగోతో పాటు ఒక caption ఇవ్వడం కూడా జరిగింది, మన ఆంధ్ర మన APL. Especially ఆ యొక్క emotional connect ఉండాలి. మన players represent చేస్తున్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్కు ఇది మన APL అనే విధంగా తీసుకొస్తున్నాం. రీసెంట్గా చెప్పాం, ఈ particular సీజన్లో ఈ సీజన్కు దాదాపు 7 మందిని cricketer దీన్ని accept చేసి ఈ particular ప్రపోజల్ను encourage చేసిన governing ఏదైతే ఈ teams present తీసుకున్న APL franchise owners ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే మేము as a association మేము వెళ్తున్నప్పుడు ఆ support కూడా వాళ్ళ దగ్గర నుంచి లేకపోతే ఇంత దూరం తీసుకురాలేము లీగును. వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు వాళ్ళ యొక్క particular బిజినెస్లో వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా కానీ దీని మీద ఒక ప్యాషన్తో దీన్ని, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఈ రోజున leagues నడపడం అనేది చాలా expensive వ్యవహారం. ఇంత లీగ్ను చేస్తూ ప్రతి player కూడా, ఎందుకంటే దాదాపు ఈరోజు 120 మంది ప్లేయర్స్కు ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్గా help కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని నుంచి మీరే చూసింటారు, మన రీసెంట్గా across the country చాలా వరకు trending కూడా అయ్యింది. మన ఈ Nitish వచ్చినప్పుడు APL ఇచ్చేది 20, IPL ఇచ్చేది 20 lakhs and మన Andhra Pradesh ఇచ్చేది 15.6 lakhs అనేది చేశారు. So ఈ విధంగా అంటే I want to అది upper end ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క financial help కూడా జరగడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో without their support we can do this. కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఈ league అనేది మన యొక్క ప్లేయర్స్కి చాలా అవసరం. ఇది వీళ్ళు ఒక ఈ platform అంటే flood lights అయితేనేమి, అలానే seniors ప్లేయర్స్తో ఇప్పుడు వీళ్ళ IPL represent చేసిన వీళ్ళందరితో కూడా వాళ్ళు participate చేస్తూ వాళ్ళతో కలిసి దాదాపు చాలా రోజులు, ఒక నెల రోజులు వాళ్ళతో కలిసి ఉంటారు. కాబట్టి ఆ discipline కానీ, అలానే ఏ విధంగా మనము ఆ particular గేమ్లో ఎలా ఉండాలనే ఒక టిప్స్గా అయితేనేమి, ఒక సలహాలు కూడా వీళ్ళ నుంచి పొందడానికి ఈ యొక్క atmosphere create కాబడుతుంది. ఈ విధంగా పిల్లలు, players next level వెళ్ళడానికి పనికొచ్చే ఒక league ఇది. ఈ particular లీగ్ను ఈ రోజున ఈ కొత్త లోగోను launch చేద్దామని కోరుకుంటున్నాను. Thank you.
Request the Governing Council member Jitendra Nath Sharma, who is also the member of Apex Council, to say a few words.
The progress of ACA. We have been doing very well, and I'm witness to the second APL, now we are into the third. And as far as the APL 3 season is concerned, we have seen a lot of interest during the auction also. And we have all rising stars and the legends, the few legends we are already on the dais. Mr. K.S. Bharat is there, Mr. Nitish Reddy is there, Mr. Rikis Bhuide is there from Andhra. We are missing our Chennai star, Rashid, I think is not there today. But anyhow, I thank everybody here, especially the media houses which have been covering the part of cricket and the passion which the Andhra people have towards this. My duty from the CAG is to also see the part of the implementation of the, what do you say, the Lodha committee, but the committees are different. What is the sport? We have to love the sport, we have to be with them. And as ACA is doing very well, 120 players are going to come up, they show up their talent here. And few are, we have taken from the grassroots level also in the Rising Stars, thanks to the franchisee who has shown confidence in the ACA. And I thank once again to all the Apex members here, present and non-present, absent, and the governing council members who have been associating day and night for its growth of the game. And I thank once again all the players who are present here. Thanks to coming to Vizag all the way and representing their franchisee. I hope they will do well. And who wins or loses is not a question here. It is the love for the sport, the love for the cricket. And we know we have few rising stars from Andhra, and they are definitely we are going to do well. And I thank everyone for giving me this opportunity, and thank my department for sending me as a representative for the beautiful ACA, the journey called the ACA. Thank you, sir. Thank you.
That's a great blessing to me. And ఇలాగే ఇక్కడ ఉన్న అందరికీ ప్లేయర్స్కి, I think we all feel proud to represent Andhra first, and then yes, definitely if someone's playing for the country, it's great feeling. And ee opportunities, so APL anedi last two seasons జరిగాయి and this is the third season. Definitely I'm very excited to be a part of this, and I always took APL very serious because it gives an opportunity for everyone, be it someone who's playing IPL, someone who's playing for the country, or someone who wants to really enjoy the sport and give them that one opportunity to discover their own game. Like Jitender gar mentioned, I mean, sport is the top priority over here, and definitely cricket is IPL from last 5-6 years, so I know how things work over there. So it's absolutely professional. I mean, whatever franchise I've been part of APL and the new franchise which I will be a part of it, I'm really looking forward to this opportunity, and it gives all the youngsters from rural or all the youngsters coming from different villages, I think it is a blessing for them because it is like a bridge to their dreams. And I think all the players should use this opportunity and cherish in their own career. And I would like to thank Andhra for creating such great tournament, and we are very, very lucky to be part of this. I'm hoping this season will be a great season for every one of us, and I congratulate all the franchisees who are being part of this great initiative. All the best to each and every franchise. May the best team win. Thanks.
So చాలా లో background నుంచి వచ్చాను నేను. Maybe some of you guys know and some of them don't know. I used to travel from Gajuwaka to VDCA. It's been so tough for me to travel up and down. చాలా కష్టం ఉండేది. But the facilities in VDCA, like in జింక్లో కూడా నేను practice చేశాను. Coming to camps, VDCA గ్రౌండ్కి రావాలి, and facilities over there are tremendous. Like specially చెప్తున్నాను, wickets compare to Hyderabad and నేను ఆడిన వికెట్స్లో బెంగళూరులో wickets, it's similar to them. Like వీడీసీలో మనం ఏదైతే practice చేస్తున్నామో balls కానీ, like whatever we ask, like ఎప్పుడైనా wicket అడిగినప్పుడు, ఎప్పుడైనా like balls అడిగినప్పుడు, they always provided us. And I'm so thankful for ACA and VDCA for providing such good things for us. And ఫ్యూచర్లో కూడా ఇలానే facilities unte, more players from Andhra and more players from Vizag, they will be representing as we're doing. And one more thing, APL entha famous ante nenu they were asking after my matches, management, maa Hyderabad management, "What's your next plans?" And I was saying them about APL. So they are like, "Oh yes, we already saw two seasons, two great seasons happened. Sorry, we didn't saw the first season, but after two seasons we saw" అని చెప్పారు. And they are really excited. Even scouts were talking about that ki we are coming to watch APL this year. I'm so happy that they are coming because many more players are going to represent if they are going to watch, because we have a huge talent here, and because of the APL it's going to explore now. I'm so happy for that. Thank you, ACA, for providing such a good stage for youngsters and players like me. Thank you.
Thank you, Nitish. Now I request back to Mr. Ricky Bhui. Thank you. Ricky, please.
Good afternoon, everyone. First of all, I would like to congratulate ACA for having two successful years of APL. It's not easy to align all the business people in one franchisee and get it together and create such a wonderful opportunity for all the players. I think they have done a brilliant job, and like we have seen, it's one of the topmost leagues in the country, after TNPL, IPL, and lot of exposure to the players. It has given a lot of opportunities, exposure, and also financial. It has been helped. It has helped lot of players, and we have seen that right from grassroots levels, now a lot of players are starting to engage, come back to cricket, showing a lot of interest, which brings a lot of volume, which Andhra needs right now. A lot of volume, a lot of cricketers have come up, showed interest in playing APL. Now that has given a huge boost to a lot of players, and even it has been upgrading year by year as well. Like Star Sports, Star Sports First, and Star Sports Telugu, a couple of channels, and initiating the Rising Stars also is a very big thing. Hope we find really good talent going forward, and which we can find, hopefully I see this year, and we can use them in, have these players in Mushtaq Ali or Vijay Hazare going forward. So let's keep continuing this great initiative by ACA, and we congratulate ACA for everything. Thank you.
Thank you, Ricky. Now we open the stage.
Bezawada Tigers and Vizag Warriors, 6 teams andi.
వీటిలో Ranji players ఎవరైనా ఆడతారా sir? Select చేస్తున్నారండి even Nitish లాగా?
మేము అందరూ ఆడుతున్నాం. IPL ఆడిన Nitish, Ricky, nenu, Rashid, we all are playing. మాకు ఆ టైంలో matches ఏం లేవు. We're very free and we're looking forward to participate in all the matches and looking forward for a great season.